హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ రమాని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చి మోసీ ఫ్రై. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ ఫ్రై అయితే చేయటం. బాగుంటాయని చెప్పి ఇంటి దగ్గర వాళ్ళందరూ అయితే తీసుకున్నారు. వీటి పేర్లు అయితే అమ్మే ఆయన అయితే మోసి అన్నారు. మా ఇంటి దగ్గర వాళ్ళైతే గొరకలు చిప్పలు అని అంటారు మన సైడ్ అయితే అని చెప్పారనమాట. మీ ఊర్లో వీటిని ఏం పేరు అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఆయనే చక్కగా క్లీన్ చేసి అయితే ఇచ్చాడు. ఇవైతే నేనైతే ఒక యాభై రూపాయలకి అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నీట్గా కడుక్కొని అందులోకి టూ టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఫిష్ మసాలా, అల్లం వెల్లుల్లి paste, two tablespoon salt అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మొత్తం మసాలా అనేది చాలా బాగా కలుపుకొని ముక్కలకైతే మసాలా అయితే బాగా పట్టించాను అనమాట. ఇవి ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టేసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఫ్రై చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా మంది మొక్కజొన్న పిండి, బియ్య పిండి వేస్తారు కానీ దానివల్ల నాకేమో టేస్ట్ అనిపించదు. ఇలా న్యాచురల్గా ఉప్పు, కారం, పసుపు అవి వేసి చేస్తేనే ఫ్రై అనేది బాగుంటది అనిపిస్తుంది. ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్నపాటి కళాయి అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే చిన్న చిన్న ఒక్కొక్క ముక్కగా వేపుకుంటే ఫ్రై అనేది చాలా బాగా కుక్ అయ్యి బాగుంటదని ఇంకా ఈ చిన్న కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. స్టవ్ వెలిగించేసి ఎప్పుడైనా చేపల ఫ్రై అయినా ఏదైనా ఫ్రై అయినా చాలా సిమ్లో పెట్టుకొని వేపుకుంటేనే లోన చేప అనేది బాగా కుక్ అవుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కినప్పుడు మాత్రం హైలో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చెక్ చేసి సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ముక్కలకి అన్ని మసాలా పెట్టినవి వన్ బై వన్ ఒక్కొక్కటిగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను నేను. నేనైతే ఏ చేపల ఫ్రై అయినా ఇలాగే చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అసలు ఈ చేపల ఫ్రై ఎలా వస్తుందా ఏంటి అని ఒక డౌట్ మీదే రూపాయలు అయితే తీసుకున్నాను.
ఒక యాభై
కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇవి మా ఇంటి దగ్గరలోనే చేపలు అంటే మన వరద వచ్చిందని చెప్పాను కదా, అక్కడైతే పట్టి ఇంటి వైపు ఇంటి చుట్టుపక్కల అయితే అమ్మేస్తున్నారు.
ఇవి
ఈ చిన్న పిల్లలు కూడా వెళ్ళి చాలా బాగా పడుతున్నారు అనమాట. ఇవి ఏం చేపలో తినొచ్చో తినకూడదు అనుకున్నాను కానీ డౌట్ డౌట్ గా తీసుకున్నా కూడా చేపలు అయితే చాలా అంటే చాలా టేస్ట్ గా అయితే ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి చేపలు ఫ్రై చేశారా? చేసినట్టయితే మీకు ఎలా వచ్చినాయి? మీ ఏరియాలో వీటిని ఏం పేరుతో పిలుస్తారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇంకా నేను ఒక్కొక్కటిగా నిదానంగా కుక్ చేస్తున్నాను అనమాట. అంటే మనం హైలో పెట్టడం వల్ల పైన గోల్డ్ కలర్ వచ్చిద్ది కానీ ఇంకా లోన్ అయితే కుక్ అవ్వదనమాట, పచ్చి పచ్చిగానే ఉండిద్ది. అందుకనే సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా కుక్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా క్రిస్పీగా బాగుంటది అనమాట. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చేపలు చాలా ఇష్టంగా, అసలు మేము రైస్లో కూడా తినలేదు, డైరెక్ట్గా చేప ముక్కలన్నీ తినేసాం అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలో మీరు టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ ఇవి పెట్టుకోండి, లేకపోతే ఒక పేపర్ వేసి ఈ ఆయిల్ అంతా అంటే కొంచెం ఆయిల్ ఉన్నా దానికి అంటుకునిద్ది అనమాట.
కూడా
ఇలా వన్ బై వన్ ఫ్రై అయితే చేసేసుకోండి. అప్పటికే చికెన్ కర్రీ అయితే చేసేసానండి. సైడ్ డిష్గా ఉంటుందని చెప్పి ఇంకా ఎప్పుడూ టేస్ట్ చేయలేదు కదా అని చెప్పి ఇలా కొత్తగా ఏదైనా చూసేటప్పుడు ఎమ్మటే చూసి ట్రై చేసేయాలని నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే ఒకసారి తీసుకొని ట్రై చేశాను, చాలా బాగుందని.
ఇలా అంతా కుక్ అయిన తర్వాత ఇంకా మిగిలిన ఆయిల్ అయితే ఇప్పుడు చిల్లీలు, పచ్చి కరివేపాకు, ఇలా చేప ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి వేపుకొని ఇలా ఈ చేప ముక్కలతో పాటు అవి కూడా తింటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా పిండి ఈ చేప ముక్కల మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇలా నచ్చుతుందండి. మీకు ఎలా ఉంటుందో మీరు
కామెంట్ చేసేయండి. నా స్టైల్లో ఇలా అయితే చేసేసాను.
ఇదిగోండి, ఫైనల్గా అయితే మోసి ఫ్రై, ఫిష్ ఫ్రై అనమాట. చాలా బాగా కుక్ అయింది. ఇంకా ఇందులో నిమ్మకాయ ఉండి పిండి తింటే ఇంకా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చూసి అయితే చెప్పేస్తాను మీకు. నాకు చేపలంటే అంతగా ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు మ్యారేజ్ కాకముందు తినలేదండి. మ్యారేజ్ అయ్యాక మా వారికి ఇష్టం అని ఇంకా మా వారి కోసం ఇంకా నేను కుక్ చేస్తా అలానే ఇంకా తినడం అలవాటు చేసుకున్నాను. చాలా బాగా కుక్ అయింది. ఇంకా నిమ్మకాయ ఉంటే దాని టేస్టే వేరండి. ఇలా ఫిష్ కొరుకుతా, మధ్యలో చిల్లీ తింటా, ఆనియన్. అంతేనండి మోసి ఫ్రై. నేను చేసినట్టు ఒకసారి మీరు ట్రై చేసి మీ ఇంట్లో ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.